మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నానండి. ఉదయకాలపు సమయమున ప్రార్థించుకుందాము. అందరూ విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసముతో ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు మనలను కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు ముందుగా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చోటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితంగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. ఈ దినము చూడలేక తండ్రి మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా, అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచి వారము, నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా, ఈ విధముగా జీవించే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించినందుకు నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. మేము బ్రతుకుచున్నామంటే నీ కృపయ్యా, మేము జీవిస్తున్నామంటే నీ కృప మాత్రమే తండ్రి. నీ కృప, నీ దయ, నీ కనికరం తండ్రి ఎల్లవేళలా తండ్రి మా పైన మీరు అనుగ్రహించి నీలో మమ్మల్ని నడిపించండి అయ్యా. బలపరచండి, స్థిరపరచమని అడుగుచున్నానయ్యా. దినదినము నీ సిలువనెత్తుకు నిన్ను వెంబడించే భాగ్యాన్ని దయచేయండి అయ్యా. దినములు చెడ్డవి గనుక సమయమును పోనివ్వక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మెలకువ కలిగి ప్రార్థించమంటున్నారయ్యా. అటువంటి ఆత్మీయ మెలకువ నాయన మాకందరికీ దయచేయమని అడుగుచున్నాను నా ప్రభువా. నిత్యము కూడా నీలో ఫలించి అభివృద్ధి చెందే ధన్యత మాకందరికీ దయచేయండి దేవానికి స్తోత్రాలయ్యా. నీలో బలపరచండి, స్థిరపరచండి దేవా, సహాయం చేయండి అయ్యా. ప్రతి ఒక్కరి పట్ల నీ గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలను జరిగించండి అయ్యా. మా దేశాన్ని కాపాడండి, దేశ ప్రజలందరినీ కూడా కాపాడండి. నీ సురక్షితమైన రెక్కల చోటున భద్రపరచండి దేవానికి స్తోత్రాలయ్యా. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా మీరే తీర్చి సహాయం చేయండి తండ్రి, నీకు స్తోత్రాలు నా ప్రభువా.
మా దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఆరోగ్యం ఇవ్వండి, బలాన్ని ఇవ్వండి, శక్తిని ఇవ్వండి అయ్యా. వారు త్రాగే పాలల్లో నీ కృపను దయచేయమని నిన్ను వేడుకుంటున్నానయ్యా. నీ దయలో, మనుషుల దయలో బిడ్డలందరూ కూడా వర్ధిల్లటానికి సహాయం చేయండి తండ్రి.
బాలింతలకు ఆరోగ్యము దయచేయండి, బలపరచండి అయ్యా. వారి ప్రతి అవసరతను అక్రతను కూడా నీ నామములో తీర్చమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నానయ్యా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క చదువుల్లో మీరే సహాయం చేసి నడిపించండి. రాకపోకలందు నీ కాపుదల నీ భద్రత దయచేసి వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచి దృష్టిని దూరపరచండి నా ప్రభువా. ప్రతి విషయంలో కూడా సహాయం చేయండి.
నీ కృప చూపండి. యవనస్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క చదువుల్లోనూ వారు చేసే ప్రతి పనిలో కూడా మీరే తోడుగా నీడగుండి నడిపించండి. వారి యొక్క ఆలోచనలోనూ తలంపుల్లోనూ నడతల్లోనూ క్రియల్లోనూ మీరే ఉండి నడిపించండి దేవా. సహాయం చేయండి, నీ మార్గంలో నడిపించమని నేను వేడుకుంటున్నాను, నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. ప్రతి ఒక్కరి చదువుల్లో సహాయం చేయండి అయ్యా. దూర ప్రాంతాల్లో చదువుకుంటున్న బిడ్డలకు తోడై ఉండండి ప్రభువా. నీకు ఆపదలని భద్రత దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలు నా తండ్రి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క ఉద్యోగాలలో మీరే సహాయం చేయండి నా ప్రభువా. వారు ఆశించిన గమ్యానికి చేరుకునే కృపను ధన్యతను దయచేయండి. ప్రతి ఒక్కరి పట్ల నీ గొప్ప కార్యాలు జరిగించమని నేను వేడుకుంటున్నానయ్యా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన వారికి ఇచ్చిన ఉద్యోగాలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. వారి ప్రతి అవసరతను తీర్చండి, నీ మార్గంలో నడిపించండి అయ్యా. వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచి దృష్టిని దూరపరచమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క వివాహాలలో మీరే సహాయం చేయండి నాయన. నాయన నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని తెలియచేసినటువంటి గొప్ప దేవుడు తండ్రి. వారి యొక్క ఒంటరి జీవితాలలో మీరే ఉండి నడిపించండి. సాటి అయిన సహాయాన్ని ప్రతి ఒక్కరికి కూడా మీరే సిద్ధపరచమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. నా ప్రార్థన ఆలకించండి, అంగీకరించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి. కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించండి. ఎవరికి ఏదైతే కొరతగా ఉన్నదో నా ప్రభువా, ప్రతి ఒక్కరి లోటును మీరే తీర్చి సహాయం చేసి నడిపించుకోండి తండ్రి. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. గర్భిణీ స్త్రీల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరు ఇచ్చిన గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యముతో నింపండి, నీ కాపుదలని భద్రత దయచేయండి అయ్యా. వారి యొక్క ప్రసవ దినములో తోడై ఉండండి నా ప్రభువా. నేను ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు చుండగా వారికి కూడా మీరే సహాయం చేసి నడిపించండి. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేసి నాయన తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచండి తండ్రి. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉన్నటువంటి లోపాలను సరిచేసి నాయన మూయబడినటువంటి ప్రతి గర్భాన్ని కూడా తెరవమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి. వారి జీవితాలలో సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించండి దేవా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా.
కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి ఒక్కరి కుటుంబాలలో మీరే ఉండి నడిపించండి. నీ శాంతి నీ సమాధానము దయచేయండి అయ్యా. ప్రతి ఒక్కరి సమస్యల నుంచి తప్పించండి, బాధల నుంచి తప్పించండి, కష్టాల నుంచి ఇరుకుల నుంచి మీరే తప్పించి కాపాడమని నిన్ను వేడుకుంటున్నాను, నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. భార్యాభర్తల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరి దాంపత్య జీవితాన్ని దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఎంతోమంది విడిపోయి బ్రతుకుచుండగా ప్రభువా నాయన వారు మరలా కలిసి జీవించటానికి సహాయం చేయండి. వారిలో నా అపవాదిని దూరపరచమని నేను వేడుకుంటున్నాను తండ్రి. వారి జీవితాలలో నా ప్రభువా సంతోషాన్ని మీరు అనుగ్రహించండి నా ప్రభువా. నాయన మారా అనుభవాన్ని మధురముగా మార్చే దేవుడు తండ్రి. మూడు బారిన జీవితాలను చిగురింపచేసే దేవుడవు నీవే తండ్రి. వారి జీవితాలను నాయన ఫలింపచేయమని నిన్ను వేడుకుంటున్నాను, నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా దేవా. నీకు వందనాలు స్తోత్రాలు నా ప్రభువా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎవరే పాపమని బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో తండ్రి, వారికి విడుదల దయచేసి నాయన వారి యొక్క పాపపు బ్రతుకుని విడిచిపెట్టి నిన్ను వెంబడించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. అజ్ఞాన కాలములను చూసి చూడనట్టుగా వదిలివేస్తావయ్యా. ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందని నువ్వు ఎదురు చూస్తున్నావు తండ్రి నాయన. నశించిపోతున్న వారితో మీరు మాట్లాడండి, వారి యొక్క హృదయాలను తెరవమని నేను వేడుకుంటున్నాను, నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. విగ్రహారాధకులతో మీరు మాట్లాడండి. నువ్వు నిజమైన దేవుడు అని తెలుసుకుని ప్రతి ఒక్కరు కూడా నిన్ను అనుసరించే భాగ్యాన్ని దయచేయండి అయ్యా. రక్షణ పొందటానికి ఆలస్యం చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారు ఉన్న పాటున మార్పు చెందినైనా రక్షించబడే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి దేవానికి స్తోత్రాలయ్యా. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. వారు చేసే పనుల్లో తోడై ఉండండి, వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. విశ్వాసాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. బలపరచండి, స్థిరపరచండి అయ్యా. నీ సేవకుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నీలో నమ్మకముగా నీ సువార్తను ప్రకటించి అనేక మంది ఆత్మలను రక్షించుకునే జ్ఞానాన్ని నీ బిడ్డలందరికీ దయచేయండి నా ప్రభువా. ప్రతి ఒక్కరి సేవా పరిచర్యలను దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. ప్రపంచవ్యాప్తంగా తండ్రి నీ బిడ్డలపై జరుగుతున్నటువంటి దాడులను మీరు ఆపండి నా ప్రభువా. మీరే కాచి కాపాడమని అడుగుచున్నానయ్యా. నీ బిడ్డలందరి చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగుంచండి అయ్యా. ఏ ఒక్కరు కూడా నా ప్రభువా నశించిపోకుండా మీరు కాపాడండి తండ్రి. ప్రతి ఒక్కరికి తోడుగా నీడగా ఉండండి దేవానికి స్తోత్రాలయ్యా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి అయ్యా. ఎంతోమంది భయంకరమైన వ్యాధులతో బాధపడుచున్న వారు ఉన్నారు తండ్రి. వారికి విడుదల దయచేయండి నాయన. వైద్యం చేసే డాక్టర్లు మీరు ఉండండి. నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి. ఎవరికి ఎటువంటి వైద్యం చేయాలో ప్రభువా ఆ విధముగా చేసే జ్ఞానాన్ని ప్రతి వైద్యుడికి కూడా మీరు అనుగ్రహించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. ప్రతి ఒక్కరిని బాగు చేయండి దేవానికే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా.
ఈ లోకంలో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి తండ్రి. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారయ్యా. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టమని అడుగుచున్నానయ్యా. చిన్న బిడ్డలు, యవ్వని బిడ్డల తండ్రి, ఎంతోమంది అత్యాచారాలకు గురి మరణిస్తున్నారయ్యా. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరే కాపాడండి అయ్యా. ప్రతి ఒక్కరికి నీ కాపుదలని, భద్రత దయచేయండి దేవానికి స్తోత్రములయ్యా. ఎంతోమంది బిడ్డలను పోగొట్టుకుని దుఃఖములో బ్రతుకుచున్న కుటుంబాలు ఉన్నాయి ప్రభువా. వారికి నీ ఓదార్పుని దయచేయండి అయ్యా. ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానంటున్నావయ్యా. నీవు మాత్రమే ఆదరించగలిగినటువంటి గొప్ప దేవుడు తండ్రి. నీ యొక్క ఆదరణ ప్రభువా ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహించమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. ఉగ్రవాదులతో మీరు మాట్లాడండి అయ్యా. ఉన్మాదులతో మీరు మాట్లాడండి. వారి బ్రతుకులను మార్చండి, వారి జీవితాలను సరిచేయండి అయ్యా. మా దేశం మీదకి ఎవరు కూడా దాడి చేయకుండా నా ప్రభువా మీరే కాచి కాపాడండి. మా దేశ సరిహద్దుల్లో ప్రభువా పనిచేస్తున్న ఆర్మీ వారిని జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి, ధైర్యపరచమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. ఎవరు కూడా నా ప్రభువా నైనా వారి మీదకి దాడి చేయకుండా మీరే కాచి కాపాడండి తండ్రి. నాయన మా కొరకు, దేశం కొరకు ఎంతోమంది ప్రాణాలు అర్పిస్తున్నారయ్యా. ఆ కుటుంబాలకు నీవు ఓదార్పుని దయచేయండి ప్రభువా. నేను వారిని సన్నిధికి చేర్చుకోండి తండ్రి. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. నా ప్రార్థన ఆలకించండి, అంగీకరించండి దేవానికి స్తోత్రాలయ్యా. ప్రభుత్వాల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నీ న్యాయమైన పరిపాలన ప్రతి రాష్ట్రానికి, దేశానికి మీరు అందించండి తండ్రి. నాయన పరిపాలించే నాయకుల్లోనూ, మంత్రుల్లోనూ, ప్రధానుల్లోనూ ప్రతి ఒక్కరిలో మీరు ఉండండి అయ్యా. ప్రధానుల కొరకు, అధికారుల కొరకు, రాజుల కొరకు ప్రార్థించమంటున్నారయ్యా. వారితో మీరు మాట్లాడండి అయ్యా. నాయన వారిలో మీరుండి నడిపించండి అయ్యా. నీ న్యాయమైన పరిపాలన ప్రతి రాష్ట్రానికి, దేశానికి మీరు అందించండి దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. ప్రభుత్వాల ద్వారా ఎవరికి ఎటువంటి అడ్డులు, ఆటంకాలు కలగకుండా, ఎటువంటి హాని సంభవించకుండా కాపాడండి అయ్యా. నీ బిడ్డలకు నేను స్తుతించటానికి, ఆరాధించటానికి ఎటువంటి అడ్డులు, ఆటంకాలు లేకుండా మీరే సహాయం చేసి నడిపించండి దేవానికి స్తోత్రాలయ్యా. వ్యవసాయం చేస్తున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యంతో నింపండి, వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి అయ్యా. మా జీవనోపాధి కొరకు నా ప్రభువా నేను ఆహారాన్ని పండించుచుండగా ప్రభువా నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి అయ్యా. సమృద్ధి అయిన ఆహారాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎటువంటి పంట నష్టాలు కలగకుండా, ఎటువంటి కరువులు సంభవించకుండా మీరే సహాయం చేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. వ్యాపారాలు చేస్తున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి నా ప్రభువా. నీ కృపలోనికి నడిపించుకోండి దేవానికి స్తోత్రాలయ్యా. అప్పులు బాధల్లో ఉన్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయనా వారి యొక్క స్థితిగతులను మార్చే దేవుడవు నీవే ప్రభువా. వారి యొక్క అప్పులన్నీ కూడా తీరిపోవటానికి సహాయం చేయండి, వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చండి దేవానికి స్తోత్రాలయ్యా. గృహాలు కట్టుకుంటున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క గృహాలలో మీరు ఉండండి ప్రభువా. కావలసిన ధన సహాయాన్ని మీరు అందించండి దేవానికి స్తోత్రాలయ్యా.
గృహాలు లేక బాధపడుచున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారికి కూడా చక్కని గృహాలు దయచేయండి ప్రభువా. కావలసిన ధన సహాయాన్ని మీరు అందించండి నా ప్రభువా. వారి స్థితిగతులను మార్చండి నా ప్రభువా. నీ గొప్ప కార్యాలు జరిగించండి దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. కష్టాల్లో ఉన్న వారి కష్టాల నుంచి, సమస్యల్లో ఉన్న వారి సమస్యల నుంచి మీరే తప్పించి కాపాడమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క ప్రయాణంలో నీ కాపుదల, నీ భద్రత దయచేసి వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగుంచండి. దృష్టిని దూరపరచండి అయ్యా. రోడ్ల ప్రమాదాల నుంచి తప్పించండి, కాపాడండి అయ్యా. దినదినము కూడా ఎంతోమంది నాయన ప్రమాదాలకు గురి మరణిస్తున్నారయ్యా. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరే కాచి కాపాడమని నిన్ను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నానయ్యా. వాహనాలు నడుపుచున్న ప్రతి ఒక్కరిలో మీరు ఉండండి. నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి. వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచండి నాయన. వారికి తగిన ఆలోచన జ్ఞానాన్ని దయచేయమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నానయ్యా. అగ్ని ప్రమాదాల నుంచి మీరు తప్పించండి, కాపాడండి అయ్యా. జల ప్రమాదాల నుంచి మీరు తప్పించండి, కాపాడండి దేవా. వాటి ద్వారా ఎవరికి ఎటువంటి హాని సంభవించకుండా మీరే సహాయం చేయండి దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. అనాథుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆదరించండి, ఆదుకోండి ప్రభువా. ఎంతోమంది బాల్యంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకుని అనాథలుగా బ్రతుకుచున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారు తండ్రి. వారికి నీ కాపుదలని భద్రత దయచేసి వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి దేవా. దిక్కులేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. వారికి మీరే దిక్కుగా ఉండి ప్రభువా, వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి దేవానికి స్తోత్రాలయ్యా. బేదల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క పేదరికం నుంచి మీరు తప్పించమని, కాపాడమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి. ఎంతోమంది బిడ్డలకు నెమ్మది లేక వారి ప్రాణాలు తీసుకోవటానికి ప్రేరేపించబడుచున్న వారిని గురించి నేను ప్రార్థిస్తున్నాను. వారితో మీరు మాట్లాడండి ప్రభువా. వారి జీవితాలను మార్చండి, వారి బ్రతుకులను సరిచేయండి దేవానికి స్తోత్రాలు తండ్రి. నీ వైపు చూసే నేత్రాలు దయచేయండి. వాళ్ళని అపవాదిని దూరపరచండి, అపవాది క్రియలన్నీ లయపరచండి దేవానికి స్తోత్రాలు నా ప్రభువా. నీ వైపు చూసే నేత్రాలు దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. అటువంటి ఆలోచనలు ఎవరికి రాకుండా మీరే కాపాడండి దేవా. నీ బిడ్డలందరినీ నీ సురక్షితమైన రెక్కల చోటున భద్రపరచండి దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా.
బంధువుల కొరకు, స్నేహితుల కొరకు, రక్త సంబంధుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఎవరైతే నైనా నీ రక్షణ లేక నశించిపోతున్నారో వారితో మీరు మాట్లాడండి ప్రభువా. ప్రతి ఒక్కరిని కూడా రక్షించుకోమని అడుగుచున్నానయ్యా. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి నా ప్రభువా. ఎవరే సమస్యల్లో, బాధల్లో, కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నారో సమస్త మెరిగిన దేవుడు తండ్రి, ప్రతి ఒక్కరికి కూడా మీరే సహాయం చేసి నడిపించండి. నీ గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు దేవానికి స్తోత్రాలయ్యా. ప్రార్థన అవసరతలు కోరిన ప్రతి ఒక్కరి అవసరతలు కూడా మీరు తీర్చండి దేవా.
వారి యొక్క సమస్యలు బాధలు ఏమైనప్పటికీ మీరే సహాయం చేయండి నాయన. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, నీలో బలపరచండి, స్థిరపరచండి. వారి యొక్క అవసరతలన్నీ తీర్చమని అడుగుచున్నాను తండ్రి. నీ గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు తండ్రి ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి దేవానికి స్తోత్రాలు. ప్రతి ఒక్కరిని బలపరచమని నేను వేడుకుంటున్నాను. నీ రాక కొరకు ఎదురు చూచి జీవించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని నీ పాదాలు పట్టుకుంటున్నాను ప్రభువా. నేను బ్రతిమలాడుచున్నాను తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. ప్రార్థించే శక్తిని నాకు దయచేయండి. ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా ప్రభువా, దినదినము కూడా భారము కలిగి నాయన ప్రతి ఒక్కరి నిమిత్తము నాయన విజ్ఞాపన చేసే కృపను ధన్యతను నాకు దయచేయండి. నేను చేసే ప్రార్థన వ్యర్థము కాకుండా నీ దైవ సన్నిధికి చేర్చుకోండి నా ప్రభువా. నా ప్రార్థన ఆలకించండి, అంగీకరించమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. ప్రార్థన ప్రతి పరిస్థితిని మారుస్తుందంటున్నావు తండ్రి. నాయన ప్రార్థన ద్వారా ప్రతి ఒక్కరి జీవితాలు ఆశీర్వదించబడాలయ్యా. అట్టి కృపను అట్టి ధన్యతను దయచేయండి. నేను చేసిన ప్రార్థన వ్యర్థపరచొద్దు తండ్రి. నా ప్రతి అవసరతను ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. అడగక మునిపే సమస్తము కూడా మాకు అనుగ్రహించే దేవుడు ఉన్నావు తండ్రి. మా యొక్క అవసరతలన్నీ కూడా తీర్చమని అడుగుచున్నానయ్యా. దినదినము నీ సిలువనెత్తుకుని నిన్ను వెంబడించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. నీలో బలపరచండి, స్థిరపరచండి తండ్రి. ప్రతి ఒక్కరి పట్ల నీ గొప్ప కార్యాలు జరిగించండి నాయన. ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. నీ పరలోకపు దీవెనల ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి దయచేయమని నా ప్రార్థన ఆలకించి నా ప్రార్థనకి ప్రతిఫలము దయచేయమని త్వరలో మా కొరకు రానయ్యున్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఈ ప్రార్థన ద్వారా మీరు బలపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్.